DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మన వీడియోలో DNA astrology ప్రకారంగా ఒక రిక్వెస్ట్కి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మన యూట్యూబ్ ఛానల్లో వీళ్ళు రిక్వెస్ట్ పెట్టారు. అదేమిటంటే, హాయ్ సార్, నమస్కారము. నా డేట్ ఆఫ్ బర్త్ 24/7/1991. టైం వచ్చి ఉదయం 3:55, జగిత్యాలలో పుట్టడం జరిగింది, తెలంగాణలో. నా చార్ట్ని మీ అనాలైసిస్కి ఉపయోగించి మాకు చెప్పగలరు. మ్యారేజ్ ఇంకా కూడా కాలేదు అనేసి వీరు మాకు మెసేజ్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకుని మనం ఏం చేస్తున్నామంటే, వీరి యొక్క పర్మిషన్ మేరకు ఇక్కడ జాతక చక్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు పుట్టినటువంటి సమయాన్ని బట్టి ఏర్పడినటువంటి లగ్నము మిథున లగ్నము. మిథున లగ్నం కూడాను ఆరుద్ర రెండవ నక్షత్రం రెండవ పాదంలో, ఆరుద్ర రెండవ పాదంలో వీరి యొక్క జాతకము ఏర్పడడం జరిగింది. అంటే మనము ఇక్కడ గమనించినట్లయితే ఆరుద్ర 2 అనేది శుక్రకర్మ రిజిస్ట్రీని కలిగినటువంటి నక్షత్రంగా చెప్తాం. అంటే మనం ఇక్కడ గమనించండి, ఆరుద్ర 2 అనేది లగ్న పాయింట్ కాబట్టి ఇది ఒక స్త్రీ జాతకం అనేసి మనం నిర్ధారణ చేయడం అనేది జరిగింది. అయితే ఇది లగ్న పాయింట్, దీన్ని లగ్న పాయింట్ అంటారు. లగ్న పాయింట్ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం జాతక చక్రంలో పరిశీలించినప్పుడు చంద్రుడు కూర్చున్నటువంటి స్థానాన్ని ధనుర్ రాశిగా చెప్పడం జరిగింది. ధనుర్రాశి మూలా నక్షత్రంలో ఇక్కడ ఏర్పడడం జరిగింది.
మిథున లగ్నం, మిథున లగ్నంలో అమ్మాయి పుట్టడం జరిగింది. అది కూడాను ఆరుద్ర నక్షత్రము రెండవ పాదంలో లగ్న పాయింట్ పడింది. అప్పుడు ఈ అమ్మాయికి సంబంధించినటువంటి కార్మిక రిజిస్ట్రీ శుక్రకర్మ అనేది చెప్పడం జరిగింది. రాశి పడిన నక్షత్రం వచ్చి రాశి ధనుర్లగ్నము. రాశి ధనుర్లగ్నమైనప్పుడు మూలా నక్షత్రంలో వీరి యొక్క నక్షత్రము రెండవ పాదాన్ని తీసుకుంది. ఇది కుజకర్మ రిజిస్ట్రీ అనేది మనకు తెలుసు. అదేవిధంగా లగ్నాధిపతి బుధుడు అవ్వడం జరుగుతుంది. ఈ బుధుడు తీసుకున్నటువంటి నక్షత్రం వచ్చి మఖా నక్షత్రము అని చెప్పడం జరిగింది. బుధుడు మఖా నక్షత్రంలో కూర్చో ఉన్నారు. ఇది చంద్రకర్మ. అంటే ఇక్కడ మనకి మూడు కార్మిక రిజిస్ట్రీ కనబడుతుంది. ఒకటి శుక్రకర్మ, రెండోది వచ్చి కుజకర్మ, మూడోది వచ్చి చంద్రకర్మ. వీరికి ఎందుకు వివాహం జరగలేదు అన్నదాన్ని మనము పరిశీలించాలి. మనము అనేక వీడియోల్లో కూడా చెప్పుకుంటున్నాము. ఒకరి జాతకంలో కుజకర్మ రిజిస్ట్రీ వివాహానికి లేట్ని ఇస్తుంది. కుజకర్మ రిజిస్ట్రీ అంటారు. ఈ కుజకర్మ రిజిస్ట్రీని తెలియజేసే నక్షత్రాలు కృత్తికా నక్షత్రము, పుబ్బ నక్షత్రము, మూలా నక్షత్రము మరియు రేవతి నక్షత్రాలు అనేది మనకు తెలుసు. అయితే ఇందులో మూలా నక్షత్రం అనేది ఇక్కడ ఈ అమ్మాయి యొక్క రాశి పడిన నక్షత్రంగా కానీ ఉంది. రాశి పడిన నక్షత్రమే మూలా నక్షత్రం, ధనుర్ రాశి అనేది కూడా చెప్పడం జరిగింది. అంటే కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలలో ఒకరు, ఒక అమ్మాయి కావచ్చు లేదా ఒక అబ్బాయి కావచ్చు, పుట్టినప్పుడు వారి ఖచ్చితంగా వివాహ వయసు వచ్చేసరికి ఈ వివాహ విషయంలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. మనం చూస్తుంటాం, ఈ ధనుర్రాశి మూలా నక్షత్రంలో కానీ ఒక అమ్మాయి కానీ పుట్టిపోతే ఇంకా ప్రపంచంలో ఎవరైనా కానీ ఆ జాతకురాల్ని రిజెక్ట్ చేస్తూనే ఉంటారు. మూలా నక్షత్రము మామని తినేస్తుందని, ఆశ్లేష నక్షత్రం అత్తని తినేస్తుందని, ఇలాగ రకరకాల అపోహలతో మన మహానుభావులు చెప్తూనే ఉంటారు. అయితే వీళ్ళకి వివాహం కాకపోవడానికి కారణం ఇంకొక అంశాన్ని కూడా మనం పరిశీలించాలి. అది ఏమిటంటే 1, 7, 11 కాంబినేషన్. అంటే ఇక్కడ గమనించాలి, 1, 7, 11 కాంబినేషన్ లేదా 1, 7 శని కాంబినేషన్ ఉన్నటువంటి వారు, ఒకవేళ వారికి రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, కుజకర్మ రిజిస్టర్ కానీ ఉంటే వీరికి లేట్ మ్యారేజ్ జరుగుతుందనేది మనము చెప్తాం. అలాంటి అంశాలు ఏమైనా కానీ ఈ జాతకురాల్లో ఉందనేది మనము వారి యొక్క రాశి చక్రాన్ని చూసి మనం నిర్ధారణ చేస్తాం.
ఇక్కడ రాశి చక్రంలోకి వెళ్ళినప్పుడు 1 7 11 కాంబినేషన్ విత్ కుజకర్మ అనేది మనము ఒక ఫార్ములాని డెరైవ్ చేసాం. ఇది యూనివర్సల్ ఫార్ములా, ఎవరికైనా ఇలాగే ఉంటుంది. అందులో లగ్నము ఏమిటంటే మిథున లగ్నము. మిథున లగ్నాధిపతి అయినటువంటి బుధుడు ఎక్కడ కూర్చున్నారంటే మఖా నక్షత్రంలో కూర్చున్నారు. ఈ మఖా నక్షత్రం అనేది ఇంతకుముందు నేను చెప్పాను, చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రం అని. అదేవిధంగా రాశి పడిన నక్షత్రం ఏమిటంటే ధనుర్రాశి, అది కుజకర్మ రిజిస్ట్రీని కలిగినటువంటిదిగా చెప్పుకున్నాం. ఆరుద్ర నక్షత్రము లగ్న పాయింట్గా తీసుకుంది కాబట్టి ఇక్కడ ఇది శుక్రకర్మ రిజిస్ట్రీగా తీసుకున్నాం. నేను అనేకమైనటువంటి వీడియోల్లో చెప్తుంటాను. అదేమిటంటే ఒకరి జాతకంలో వివాహానికి సంబంధమైనటువంటి విషయాల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి జీవితాన్ని అనుభవించే వాళ్ళు ముఖ్యంగా రెండు కర్మ రిజిస్ట్రీలు కలిగినటువంటి వాళ్ళు అని చెప్తుంటాను. అదేమిటంటే కుజకర్మ రిజిస్ట్రీ అండ్ శుక్రకర్మ రిజిస్ట్రీ. ఈ రెండు కార్మిక రిజిస్ట్రీ కూడాను ఈ అమ్మాయి జాతకంలో ప్రస్ఫుటంగా ఉంది. కుజకర్మలో మూలా నక్షత్రాన్ని తీసుకుంటే శుక్రకర్మలో ఆరుద్ర నక్షత్రాన్ని ఈ అమ్మాయి తీసుకోవడం జరిగింది పుట్టేటప్పుడు. ఇది కార్మిక రిజిస్ట్రీ. ఇలాంటి వాళ్ళు అంటే మూలా నక్షత్రం అనేది వివాహానికి మునుపు సమస్యలు తీసుకొస్తే, ఆరుద్ర నక్షత్రం అనేది వివాహం అయిన తర్వాత అధికమైనటువంటి సమస్యల్ని తీసుకురావడానికి అది ప్రయత్నం చేస్తుంది. అంటే దానికి తగ్గట్టుగా ఏమైనా రెమెడీస్ ఏమైనా ఉన్నాయంటే అది మనలో మార్పులు కలగాలి. మనలో మార్పులు కానీ కలిగినట్లయితే ఖచ్చితంగా దాని నుండి మనం బయటపడడానికి కూడా అవకాశము ఉంటుంది. అయితే ఈ జాతకాన్ని మనం పరిశీలించే మునిపే బర్త్ టైం రెక్టిఫికేషన్ అనేది కంపల్సరీ చేస్తాం. అయితే ఈ జాతకురాలు మనకు యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రూపంలో తెలియజేసినప్పుడు వారిచ్చిన సమయాన్ని అనుసరించి మనం చూస్తే ఇది అమ్మాయి జాతకమని మనం నిర్ధారణ చేశాం. 1991లో పుట్టింది కాబట్టి ఇప్పటికి దాదాపు 34 సంవత్సరాలు అవుతున్నప్పటికీ వివాహం కాలేదు, ఇంకా కూడా కాలేదనేసి బాధపడుతూ దానికి ఏమైనా మనకు ఈ జాతకం ఎలాంటి పర్మిషన్ ఇస్తుందని అడగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మన దగ్గరికి అపాయింట్మెంట్ కొరకు కన్సల్టెన్సీని బుక్ చేసే వాళ్ళు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. గురుగారు, మా జాతకంలో ఇలాంటి అమరికలు ఉన్నాయి, దీనికి పర్మిషన్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. మరి కొంతమంది అయితే ఇంకా కూడా మారలేదు, మా మొత్తం జీవిత కాలానికి సంబంధించినటువంటి జాతకాన్ని అంతా చెప్పేస్తారని అడుగుతుంటారు. అయితే ఇక్కడ మనం పర్టికులర్గా కుజకర్మ రిజిస్ట్రీ ఉంది, శుక్రకర్మ రిజిస్ట్రీ ఉంది కాబట్టి ఇలాంటి జాతకుల్ని మనము పరిశీలించేటప్పుడు వివాహానికి ఎలాంటి సలహాలు ఇస్తామనేది చూడాలి. దాంతోపాటు 1 7 11 కాంబినేషన్ కానీ 1 7 శని కాంబినేషన్ ఏమైనా ఉందా చూడాలి.
ఇక్కడ చూడండి, లగ్నాధిపతి బుధుడు మఖా నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. అదేవిధంగా 7వ భావాధిపతి అయినటువంటి గురువు ఇక్కడ ఆశ్లేష నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. ఈ ఆశ్లేష నక్షత్రం అనేది ఈ జాతకులకు 1 మరియు 4 భావాధిపతి అయినటువంటి బుధుని యొక్క అధీన నక్షత్రం. అంటే ఇక్కడ ఒక కాంబినేషన్ మనకి కనబడుతుంది. అదేమిటంటే 1 4 7 కాంబినేషన్ అనేది కనబడుతుంది. ఓకే, అదేవిధంగా నేనేం చెప్పానంటే 11th ప్లేస్ని మనం తీసుకోవాలి. 11th lord ఎవరు ఈ అమ్మాయి జాతకానికంటే కుజుడు అవ్వడం జరుగుతుంది. ఈ కుజుడు అనే ఈ గ్రహము ఎక్కడుంది అంటే అది కూడా మకా నక్షత్రంలోనే ఉంది. ఆ మకా నక్షత్రంలో ఉండి ఆ తదుపరి ఏం చేస్తుందంటే ఇది 9వ భావాన్ని చూస్తూ ఉంది, అదేవిధంగా 10వ భావాన్ని కూడా చూస్తుంది. కానీ ఇక్కడ ఒక గమనించాలి, ఈ యొక్క శని యొక్క దృష్టి ఎవరి మీద ఉందంటే 7వ భావాధిపతి అయినటువంటి శని యొక్క దృష్టి ఎవరి మీద ఉందంటే 7వ భావాధిపతి అయినటువంటి గురువు మీద ఉంది. అంటే ఇక్కడ 1, 7 మరియు 11 ఆర్ శని అని నేను చెప్పిన కాంబినేషను ఆటోమేటిక్గా రావడము, ఇక్కడ చంద్రుడు మూలా నక్షత్రంలో కూర్చోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ అమ్మాయికి కంపల్సరిగా లేట్ మ్యారేజ్ అనేది ఉంది అనేది మనం చెప్పేస్తాం. ఇందువల్ల వీళ్ళకి లేట్ మ్యారేజ్ అవుతుందని. దాంతోపాటు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే 1, 4, 7, 10 కాంబినేషన్ కూడా ఉంది. అందువల్ల వీరు ఎవరినైనా ప్రేమించడం అనేది ఉంటుంది. అలాంటి ప్రేమలో పడి వన్ సైడ్ లవ్ కావచ్చు, లేకపోతే రెండు వైపుల నుండి కూడాను బ్రేకప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను ఒక కాంబినేషన్ తీసుకునేది బ్రేకప్ అవడానికి అవకాశం ఉందనేది మనం జనరల్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, అదేమిటంటే వీరి జాతకంలో మనం పరిశీలించినప్పుడు గురువు మరియు సూర్యుడు అంటే ఒకచోట కంజంక్షన్ అవడం జరిగింది. ఇలాంటి జాతకాలు మనం చూసినట్లే మోస్ట్లీ 100% ఎవరైనా చూడండి, వివాహం అయిన తర్వాత కానీ లేదా ప్రేమించుకున్న దానికి కానీ వాళ్ళు బ్రేకప్ అవుతున్నారు. దీనికి ఏమైనా ఫార్ములా ఏమైనా ఉందంటే ఇది జనరల్ టాపిక్, ఇది నేను చెప్తుంది డిఎన్ ఆస్ట్రాలజీకి సంబంధం లేదు. అదేవిధంగా మీరు గమనించవచ్చు, ఒకవేళ గురువు కుజులు కలిసి ఉన్నారు అనుకుంటే ఒక జాతకంలో, ఒక అమ్మాయి జాతకంలో కానీ ఒక అబ్బాయి జాతకంలో వీరు కంపల్సరిగా వివాహం అయిన తర్వాత కోర్టు తగాదాల్లో వెళ్ళి విడాకులు తీసుకునే సమస్య అనేది వీరికి కలుగుతూ ఉంది. ఇది కూడాను నేను చెప్పే జనరల్ టాపికే.
అయితే మొత్తం మీద ఈ యొక్క జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు 1, 4, 7, 10 కాంబినేషన్ ఏర్పడుతూ ఉంది. ఎలాగో చూడండి, లగ్నాధిపతి వెళ్ళి ఇక్కడ బుధుడు మూడవ స్థానంలో ఉండడము, అది కూడాను 11వ భావాధిపతి యొక్క కంజంక్షన్లో ఉండడం అనేది జరిగింది. అది ఒకటైంది. అందువల్ల ఈ 4, 11 కాంబినేషన్ కూడా ఏర్పడుతూ ఉంది. అది పక్కన పెడదాం, దాంతో ఇప్పుడైతే సమస్య లేదు మనకి. 1, 4, 7, 10 ఎలా అయిందంటే ఇక్కడ 7వ భావాధిపతి 10వ భావాధిపతి అవడము, గురువు అవ్వడము, గురువు ఆశ్లేష నక్షత్రంలో ఉండడము, ఆశ్లేష నక్షత్రం అనేది 1 మరియు 4 భావాధిపతి యొక్క నక్షత్ర చారవడం వల్ల 1, 4, 7, 10 కాంబినేషన్ అనేది ఇక్కడ అచ్చొచ్చినట్లుగా మనకి కనబడుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ప్రేమించి కూడా ఫెయిల్ అవ్వడం అనేది జరుగుతుంది. కొంతమంది ఏం చెప్తారంటే ఇక్కడ చాలా గ్రహాలు హౌస్ అరెస్ట్ అయినాయి, ఒక శని గ్రహం మాత్రమే బయట ఉంది, మిగిలినటువంటి గ్రహాలు అన్నీ కూడాను రాహుకేతుల మధ్యలోనే అరెస్ట్ అయినాయి. కాబట్టి దీన్ని చాలామంది పండితులు కాలసర్ప దోషము అని కూడాను చెప్పి దీనికి అనేకమైనటువంటి పరిహారాలు కూడా చేస్తుంటారు. కానీ దానివల్ల ఎట్టి ఉపయోగం అయితే మాత్రం లేదు. ఇలాంటి జాతకాలను మనం పరిశీలించినప్పుడు రాహు మరియు కేతువుల మధ్య గ్రహాలు అరెస్ట్ అయినప్పుడు మనం ఏం చెప్తామంటే దీన్ని కాలసర్ప దోషం అనడం కంటే కూడాను వారికి వివాహం అనేది ఒక విధంగా లవ్ మ్యారేజ్కి వెళ్ళడానికి అవకాశాన్ని చూపిస్తూ ఉంది. రెండోది, వారు ఏర్పాటు చేసుకున్నటువంటి వివాహ సంబంధాల సమయంలో వివాహం జరిగేటప్పుడు అటువైపు కానీ ఇటువైపు కానీ వధువు వరుడు వైపు కానీ ఎవరికైనా ఒకరు అనారోగ్యం కలగడము, లేదా వివాహానికి రాకపోవడము, అలగడము, లేదా సీరియస్ అయ్యి హాస్పిటలైజేషన్ అవ్వడం కూడా జరుగుతూ ఉందని మనం చెప్తాం. అయితే ఇలాంటి వారు ఎవరితో వివాహానికి వెళ్తే బాగుంటుంది అనేది మనము ఒక కన్క్లూజన్కి వస్తాం. బాగా గమనించవచ్చు, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆరుద్ర నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టినప్పుడు శుక్రకర్మ రిష్టి పొందింది. ఇలాంటి వారు కొద్దిగా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. ఇలాంటి వారు ఏం చేస్తారంటే డ్రైవర్ల చేత కానీ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, మెకానికల్ సంబంధమైన వృత్తులు ఉన్నటువంటి వారి చేత ఈజీగా మోసపోవడము, ప్రీ మ్యారేటికల్ లైఫ్ని కొనసాగించడం కూడా జరుగుతుంది. అందువల్ల వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలని మనము చాలా వీడియోలో కూడా చెప్తుంటాం. ఎందుకంటే ఈ ఆరుద్ర నక్షత్రం అనేది శుక్రకర్మ రీష్ని కలిగి ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఇలాంటి థ్రెట్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ లగ్నాధిపతి కూడాను మఖా నక్షత్రంలో వెళ్ళి కూర్చోవడము, చంద్రకర్మ రిజిస్ట్రింగ్ పొంది ఉండడం అనేది జరిగింది. వీళ్ళ కులదేవత శాపం కూడాను కనబడుతుందని కూడా చెప్తాం. అయితే ఆరుద్ర నక్షత్రాన్ని నుండి మనము పరిశీలించినప్పుడు ఆరుద్ర అనేది ఎక్కడ వెళ్ళి కనెక్ట్ అవుతుంది, ఎలాంటి వారితో వివాహానికి వెళ్తే బాగుంటుంది అనేది మనం చూసినప్పుడు, ఒకటి కుజకర్మ మరియు బుధకర్మ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళండి అంటాం. ఈ కుజకర్మ నక్షత్రాలు ఏమిటంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాలు. అలాగే బుధకర్మ నక్షత్రాలు ఏమిటంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి, బాగుంటుందంటాం. ఇది ఒక ప్యాటర్న్. దీంతోపాటు కుంభరాశి కుంభలగ్నము, అలాగే కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో మీరు వివాహానికి వెళ్ళండి అంటాం. ఈ రెండిట్లో కుంభము కానీ కర్కాటకం లేకపోతే వారి ఎదురు వస్తున్నటువంటి జాతకుల యొక్క లగ్నం లగ్నాధిపతిని తెలుసుకొని ఆ లగ్నాధిపతి వీళ్ళు కుంభంలో కానీ కర్కాటకంలో కానీ ఉన్నారా చూడమంటాం. రాశి పైన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పైన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పైన లగ్న పాయింట్ పైన నక్షత్రం కానీ, కృత్తిక, పుబ్బ, మూల, రేవతి, రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాల్లో కానీ ఉన్నా కానీ వివాహానికి వెళ్ళండి అంటాం. ఇలాంటి రెండు విషయాలు మనం ఇక్కడ చెప్పిన తర్వాత లగ్నంలో ఏ గ్రహం ఉంటే మంచి ఫలితాలు వస్తాయో చూడమంటాం. అంటే ఎదుటివారి యొక్క జాతకంలో లగ్నంలోనే ఇక్కడ శని అనే గ్రహం ఉండడము, లేదా లగ్నాధిపతితో శని అనే గ్రహం ఉండడము, అలాగున్నా కానీ హ్యాపీగా వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. 1 4 11 కాంబినేషను బేసిక్గా ఉంటుంది. 1 4 1 11, 1 4 భావాధిపతులు 11లో ఉండడం, 11 4 భావాధిపతులు 1లో ఉండడం, ఇలాంటి జాతకుల్ని వివాహం చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయనేసి ఈ ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి మనం సలహా ఇస్తాం. ఈ మూలా కానీ కృత్తిక, పుబ్బ, రేవతి నక్షత్రాలు పుట్టినటువంటి వారికి ఒక మైనస్ ఏమిటంటే పెళ్ళి లేట్ అవడానికి కారణం ఏమిటంటే వీళ్ళు చేసేది ఒక చిన్న పని చేస్తుంటారు. అదేమిటంటే ఒక లిస్ట్ రాసి పెట్టుకుంటారు. నాకు వచ్చే భాగస్వామి అందంగా ఉండాలి, బట్టతలు ఉండకూడదు, మంచిగా నెలకి 5 అంకెలతో కూడినటువంటి విలువ కలిగినటువంటి సంపాదన ఉండాలి, అంటే లక్షల్లో ఉండాలి, స్కూటర్లో తిప్పాలి, షికారులకు వెళ్ళాలి, వీకెండ్ చూడాలి, వీకెండ్కి మనం ఒక చోటకి పిక్నిక్ వెళ్ళాలి, తర్వాత వచ్చి మంచిగా లగ్జరీగా లైఫ్ని కొనసాగించాలి. ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరి వయసు పైబడిపోతున్నా కానీ వివాహం చేసుకోరు. చివరికి ఏం చేస్తారంటే ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్కి వెళ్ళిపోతారు. ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ అంటే వీళ్ళకంటే కూడాను చిన్న అబ్బాయితో వివాహం చేసుకోవడం, అమ్మాయి పెద్దదిగా ఉండడము, అబ్బాయి చిన్నోడుగా ఉండడం, లేదా అమ్మాయి కంటే కూడాను అబ్బాయి 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు పెద్దవాడిని వివాహం చేసుకోవడం, ఇలాంటి పరిస్థితి కూడాను ఈ కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారు పొందుతున్నారు. అదేవిధంగా శుక్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తుంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రీ మ్యారిటల్ లవ్ సంబంధమైన విషయాల్ని వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఫోర్స్డ్గా కానీ లేకపోతే వాళ్ళకి ఇష్టమే కానీ శీలాన్ని కోల్పోవడము, ఆ తర్వాత వీళ్ళు బెనిఫిట్స్ విత్ ఫ్రెండ్స్ ద్వారా ఫ్రెండ్గా ఉండడము, సరే వాళ్ళకి సరైన జీతభత్యాలు లేవు, ఉద్యోగం లేనప్పుడు తర్వాత ఉద్యోగం ఉన్నటువంటి వారితో వీళ్ళని బ్రేకప్ చేసేసి వాళ్ళతో వివాహం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అంటే అందరికీ అలా జరుగుతుందంటే అలాంటి లేవు. దానికంటూ కాంబినేషన్స్ మనం జాతకంలో చూస్తాం, చెప్తాం ఇలాగ ఉంది అనేసి, దాన్ని బట్టి వాళ్ళకి డిజైన్ చేస్తాం. అయితే ఈ ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి వచ్చే భాగస్వామికి సంబంధించినటువంటి కర్మ నక్షత్రాలు, అంటే నక్షత్ర ఎలాంటి కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటాయి, గ్రహాల యొక్క స్థితిగతులని, గ్రహ సంబంధము, భావ సంబంధము, నక్షత్ర సంబంధాల గురించి చెప్పి ఆ తర్వాత వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుంది అనేది కూడా చెప్తాం. కుజకర్మ రీష్లో ఉన్నటువంటి వారిని పెళ్లి చేసుకోవాలి కాబట్టి వాళ్ళ కుటుంబంలో సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీర్ కానీ, police department, military, army, sports, సంగీతము, ఇలాంటి మార్షల్ ఆర్ట్స్, వాస్తు, సాఫ్ట్వేర్స్, ఆ రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు ఉంటారు, వాళ్ళ కుటుంబ పరంపరలు అంటాం. అదేవిధంగా రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాలు కూడా ఉంటారు కాబట్టి అది బుధకర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్, ఆ తర్వాత వచ్చి లిటరేచర్ కానీ జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని వివాహం చేసుకోవడానికి బాగుంటుంది. బ్యాంకులో పనిచేసే వాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్నటువంటి వారిని కూడా వివాహం చేసుకోమని ఈ యొక్క ఆరుద్ర నక్షత్రానికి చెందినటువంటి వారు ఇక్కడ అమ్మాయి కనెక్ట్ అయింది కాబట్టి వాళ్ళకి మనం చెప్తాం. దాంతోపాటు రాశి పడిన నక్షత్రం అనేది ఒకటి తీసుకుంటాం. అది మూలా నక్షత్రము రెండవ పాదంలో పడింది కాబట్టి ఈ మూలా నక్షత్రానికి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏమిటి అనేది మనం చూసినప్పుడు ఇక్కడ గురుకర్మ రిజిస్ట్రీ మరియు శుక్రకర్మ రిజిస్ట్రీ అనేది కనెక్ట్ అవ్వాలి. గురుకర్మ రిజిస్ట్రీ అంటే ఏమిటంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు. శుక్రకర్మ రిజిస్ట్రీ అంటే ఏమిటి? ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళాలి. వీళ్ళు ఆరుద్ర నక్షత్రం కాబట్టి రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ పడిన నక్షత్రం ఆరుద్ర కాబట్టి ఆరుద్ర వాళ్ళని కూడా వివాహం చేసుకోవచ్చు. అయితే రాశి పడిన నక్షత్రం మూల కాబట్టి మూల వాళ్ళతో కాకుండా మిగిలిన రేవతిలో కానీ లేకపోతే కృత్తిక కానీ పుబ్బ నక్షత్రం వారితో వివాహానికి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఏకరాశులు ఏక నక్షత్రాలు పనికిరావని మన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి. కాబట్టి ఇక్కడ 6 నక్షత్రాల కలయికతో మూలా నక్షత్రానికి వచ్చే వాళ్ళు కానీ వివాహం చేసుకుంటే బ్రహ్మాండమైన వివాహ జీవితం ఉంటుందని మనం చెప్తాం. దాంతోపాటు మేషరాశి కానీ మేషలగ్నం కానీ, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహలగ్నము, అదేవిధంగా మిథున రాశి మిథున లగ్నం, ఈ 4 రాసుల లగ్నాల వారితో మీరు వివాహానికి వెళ్తే బెస్ట్ ఫలితాలు వస్తాయి. లేదంటే వారి యొక్క లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ మిథునంలో ఉన్నారో చూడండి, అలాగున్నా కానీ వివాహానికి వెళ్ళండి, బాగుంటుంది అంటాం. దాంతోపాటు 1 2 3 5 కాంబినేషను ఉన్నటువంటి, అంటే ఈ రాశిచక్రంలో 12 భావాలు ఉంటాయి కాబట్టి వాటి భావాధిపతుల సంబంధము, దృష్టిలు కలయికలను బట్టి ఇక్కడ మనము 1 2 3 5 కాంబినేషన్. ఒకటంటే లగ్నం అనమాట. ఆ లగ్నాధిపతి వెళ్ళి రెండవలో కానీ, లగ్నాధిపతి మూడులో కానీ, లగ్నాధిపతి వెళ్ళి ఐదుతో కానీ సంబంధపడడం, 1 2 భావాధిపతులు కలిసి 3 5లో ఉండడము, 3 5 భావాధిపతులు కలిసి 2లో కానీ 1లో ఉండడం, ఇలాంటి కాంబినేషన్ ఉంటే ఏ ఒక్క కాంబినేషన్ ఉన్నా కానీ వివాహానికి వెళ్ళొచ్చు. అయితే వీళ్ళ కుటుంబంలో ఎలా ఉంటారంటే టీచింగ్ ఫీల్డ్ కంపల్సరీగా ఉంటుంది, అలాగే డిఫెన్స్లో ఉంటారు, అలాగే కన్సల్టెన్సీలో ఉంటారు, తర్వాత జ్యోతిష్యం కానీ పౌరోహిత్యం చేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. బంగారం వ్యాపారం, వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ యొక్క సాఫ్ట్వేర్లు కానీ, టెక్స్టైల్ బిజినెస్ చేసేవాళ్ళు, మల్టీమీడియా, అదేవిధంగా fashion design, interior exterior designs, home needs అమ్మేవాళ్ళు, ఇలాంటి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడాను ఈ రెండవ జాతకానికి సంబంధించినటువంటి వాళ్ళు కనెక్ట్ అవుతారని మనం చెప్తాం. ఈ విధంగా రెండు రకాలైనటువంటి జాతకాలను చెప్పి ఇదే మీ బౌండరీ, ఇందులో మీరు ఎంటర్ అయితే హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు ఇక్కడ పంపించినటువంటి రిక్వెస్ట్ మనం చదివినట్లయితే ఇంకా కూడాను వివాహం కాలేదు, మాకు వివాహం అవ్వాలనేసి వీళ్ళు రిక్వెస్ట్ పెట్టారు. కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఈ విధంగా మనం ఒక జాతకాన్ని పరిశీలించడానికి దాదాపు 3500 రూపాయలు మనం తీసుకుంటున్నాం భారతదేశంలో ఎక్కడుండి ఫోన్ చేసినా కానీ. ఇప్పుడు వీళ్ళకి నేను ఫ్రీగా చెప్పగలిగినాను. ఇలాంటి అవకాశాన్ని వీళ్ళు యాక్చువల్ చెప్పాలంటే అదృష్టవంతంగా భావించి ఇప్పుడైనా కానీ వీరి వివాహానికి ఇలాంటి వారితో కానీ వెళ్తే అద్భుతమైనటువంటి వివాహ జీవితం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు దీంతో పాటు వీళ్ళకి వచ్చే భాగస్వామి ఎలాంటి వృత్తిలో ఉంటారు అనేది కూడా మనం డిజైన్ చేసి ఇవ్వచ్చు ఇక్కడ. ఎందుకంటే మనకి జాతక చక్రం ఏర్పడింది కాబట్టి దానికి ఏం చేస్తామంటే లగ్నంలో నుండి 4వ భావము మరియు 12వ భావాధిపతి యొక్క సంబంధాన్ని తీసుకుంటాం. ఈ 4వ భావాధిపతి ఎక్కడున్నారంటే బుధుడు ఇక్కడ 3వ స్థానంలో ఉన్నారు. అది కూడా 4 3 కాంబినేషన్ వచ్చింది కాబట్టి వీళ్ళకి కొంతవరకు గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగస్తుడు రావడానికి అవకాశం ఉంటుందని మనం ఒక క్లూ ఇస్తాం. అలాగే ప్రయత్నం చేయమంటాం. కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగం చేసే భర్త రారు, కానీ వీళ్ళు మాత్రం ప్రయత్నం చేస్తూనే ఉంటారు, చివరి వరకు రారు. ఆడ పర్మిషన్ ఉంటే కదా రావడానికి, ఇక్కడైతే పర్మిషన్ ఉంది కాబట్టి వచ్చే అవకాశం ఉంది అంటాము. దాన్ని పట్టుకొని ఇంకా రాలేదు ఇంకా రాలేదు ప్రయత్నం చేయకూడదు. దానికి సమానమైనటువంటి ఉద్యోగం ఏదైనా ఉన్నా కానీ వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే 4వ భావాధిపతి 3లో ఉండడం జరిగింది కాబట్టి ఇక్కడ వీళ్ళు ఈ ఫుడ్ రిలేటెడ్ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉండడానికి కానీ, కెమికల్స్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ లేదా లిక్కర్ ఇలాంటి బిజినెస్ కానీ, ఫుడ్ కార్పొరేషన్, ఫుడ్ టెక్నాలజీ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళొచ్చు.
అదేవిధంగా ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ శుక్రుడు ఎక్కడ ఉన్నారు అనేది మళ్ళీ చూసినట్లయితే శుక్రుడు కూడా మఖా నక్షత్రంలోనే ఉండడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆప్షనే వాళ్ళు కంటిన్యూ చేయగలిగితే హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటుంది. అంటే ఒకటి ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ కానీ, అదేవిధంగా హైడ్రాలిక్ ఇంజనీరింగు, సాఫ్ట్వేర్గా ఉన్నటువంటి వారు కానీ, లేదా గవర్నమెంట్ సెక్టర్లో అయితే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధమైన వృత్తులు కానీ, కెమికల్ సంబంధమైన వృత్తులు కానీ, ఆటోమొబైల్ సంబంధమైన వృత్తుల్లో వాళ్ళకి ఉద్యోగం ఉన్నా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ ఆప్షన్ కాకుండా వేరే ఆప్షన్కి వీరు వెళ్ళకూడదు అని కూడా మనం చెప్పడం అనేది ఉంటుంది. దాంతోపాటు ఇంకా వచ్చినటువంటి భాగస్వామి యొక్క భర్త యొక్క తండ్రి ఎలాంటి ఉద్యోగంలో ఉంటారు అనే దాన్ని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. దాన్ని బట్టి ఇక్కడ 8వ భావాన్ని తీసుకుంటాము. 8వ భావాధిపతి 8లోనే శ్రవణ నక్షత్రంలో ఉన్నారు కాబట్టి వీరు సాఫ్ట్వేర్గా కానీ, టెక్స్టైల్ సంబంధమైన వృత్తుల్లో కానీ, హోమ్ నీడ్స్ సంబంధమైనటువంటి వృత్తులు, గృహోపకరణ సంబంధమైనటువంటి టైల్స్ అమ్మడం ఇలాంటి వాటిలో కూడా ఉండడం, లేదా ఒక విధంగా చెప్పాలంటే మంచి ఒక ప్రొఫెషన్ అన్ని తీసుకుని కూడా వాళ్ళు మెడిసిన్ సంబంధమైనటువంటి ఫీల్డ్లో ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. మెడిసిన్ సంబంధమైన ఫీల్డ్లో కూడాను ఈ యొక్క జాతకురాలు యొక్క భాగస్వామి యొక్క తండ్రి అంటే మామ. దాంతోపాటు ఇక్కడ 12వ భావాన్ని కూడా మనం తీసుకుంటాము కాబట్టి 12వది మకాలంలో వీళ్ళు ఒకవేళ మెడిసిన్లో కానీ ఉంటే ఒక సైకాట్రిస్ట్గా ఉండడానికి కూడా అవకాశం అనేది కనబడుతుంది అనేది కూడా మనం చెప్తాం. అదే కాకుండా ఇంకా అనేకమైన విషయాల్ని మనము ఒక జాతకం మన దగ్గరికి వచ్చినప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ కన్క్లూజన్ లాస్ట్లో ఏం చేస్తామంటే, నేను డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చక్కగా ఇవన్నింటిని గమనించి ఈ యొక్క చార్ట్ని మళ్ళీ కూడా నేను ఏం చేస్తానంటే మా అబ్బాయికి పంపించడం జరుగుతుంది జ్ఞానాన్వేష్కి. అప్పుడు అతను ఏం చేస్తాడంటే అతనికి ఉన్నటువంటి నాలెడ్జ్తో ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ ప్రకారంగా కూడాను చూసి చక్కగా దాన్ని అనేకమైనటువంటి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయో చూసి ఓకే అంటే ఆ తర్వాత భవిష్యత్ దర్శన ద్వారా నాకున్నటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహంతో వీళ్ళిద్దరికి బాగుంటుందా అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడంటే ఇదంతా కూడా మ్యాచింగ్ మన దగ్గరికి వచ్చినప్పుడు. ఇప్పుడు సింగిల్ హోరోస్కోప్ వచ్చింది కాబట్టి ఈ యొక్క సజెషన్ మన ఇచ్చి మీరు ఎత్తుక్కోమని చెప్తాం. వచ్చిన జాతకాల్లో ఒక 10 జాతకాలు వస్తే అందులో నేరో సెలక్షన్ చేసి నేను చెప్పిన అంశాలన్నీ ఉన్నాయా అని చూడమంటాం. అలా చూసిన తర్వాత ఓకే ఉన్నాయి అన్నప్పుడు మళ్ళీ ఆ అబ్బాయి జాతకం ఉండే అమ్మాయి జాతకాన్ని పరిశీలించాలి. అప్పుడు రెండు వైపులు చూసిన తర్వాత మనం ఇలాంటి డిసిషన్ తీసుకొని వీరిద్దరు వివాహానికి వెళ్ళొచ్చు ఓకే అని చెప్పి మనం టిక్ కొట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇన్ని విషయాల్ని మనము క్రోడీకరించి ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు చెప్తాం. ఇక్కడ వీరు అడిగినటువంటి క్వశ్చన్ ఏమిటంటే, మా డేట్ ఆఫ్ బర్త్ ఇవి, కానీ ఇంతవరకు మాకు వివాహం జరగలేదు, దీన్ని ఉపయోగించుకొని మాకు అనలైజ్ చేయండి అన్నారు. అనలైజ్ చేశాను. మ్యారేజ్ కాకపోవడానికి కారణం ఏమిటి అంటే ఇక్కడ 17-11 కాంబినేషన్, 17 శని కాంబినేషన్ ఉంది. వీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలతో వాళ్ళ బౌండరీని దాటకుండా కానీ వివాహానికి వెళ్తే వెంటనే జరిగిపోతుంది. వీళ్ళకి గొంతెమ్మ కోరికలు ఉంటే వాటన్నిటిని లిస్ట్ రాసి పెట్టుకుంటారు, వాటిని చింపి పక్కన పడేయండి. మీకు చక్కటి వివాహ జీవితం ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది. దీంతోపాటు 1, 4, 7, 10 కాంబినేషన్ ఉంది కాబట్టి ఇలాంటి జాతకులు ఖచ్చితంగా ప్రేమలో పడి ఉంటారు, ఫెయిల్ అయి ఉంటారు, బ్రేకప్ అయి ఉంటుంది, దాని గురించి డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారు. కారణం అంటే లగ్నంలోనే కేతు ఉండడం, ఒంటరితనాన్ని కూడాను అనుభవించుంటారు. ఇవన్నీ కూడాను పాస్ట్ is past అని చెప్పి వదిలేసి ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలని గుర్తించి జాగ్రత్త పరుచుకొని ముందుకెళ్ళగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.